చిన్నపిల్లల్లో హృద్యోగ సమస్య హృద్రోగ సమస్యలో చాలామంది బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో వెయ్యికి ఎనిమిది మందిని అయితే ఏ, గుర్తించారు. అయితే ఈ నేపథ్యంలో మొత్తం రూరల్ నుంచి చాలామందిని తీసుకొచ్చి అయితే ఉచితంగా ఈ హృద్రోగ సమస్య ఆపరేషన్ చేసి వాళ్ళకి కొత్త జీవితాన్ని అయితే ప్రసా ప్రసాదిస్తున్నారు మెడికవర్ హాస్పిటల్. అసలు ఈ ఆర్బీకే ప్రాసెస్ ఏంటి, అసలు వీళ్ళు ఎందుకు చేస్తున్నారని చెప్పి డాక్టర్స్ అండ్ యూనిట్ హెడ్ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మీ మీ హాస్పిటల్లో ఎందుకు ఏ- ఏంటి ఈ ప్రాసెస్ ఏంటి, ఏం చేస్తున్నారు?
నమస్తే అండి, నేను doctor Arun Kumar, Medicover M V P unit head. So ఈ ఆర్బిఎస్కే అనేది ఒక నేషనల్ health మిషన్ అండి. ఇదేంటంటే అభం శుభం తెలియని చిన్నపిల్లల కోసం ఒక సర్వీస్ చేసే అవకాశం దొరికినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. మాకు state of art complete pediatric cardiology team ఇక్కడ ఉందండి. Cardiologist and C T surgery team with full fledged equipments ఉన్నాయి. సో ఇదేంటంటే ఈ ఆర్బిఎస్కేవై ద్వారా ఆర్బిఎస్కే ద్వారా ఈ బర్త్ డిఫెక్ట్స్తో పుట్టిన పిల్లలకి డిఎంఎన్హెచ్ గవర్నమెంట్ నుండి మాకు సమాచారం అందబడుతుంది. సో కొన్ని రూరల్ ఏరియాస్ ఐడెంటిఫై చేయబడతాయి. దీనికోసం మా డాక్టర్స్ టీం అక్కడికి వెళ్ళి స్క్రీనింగ్ చేసి ఐడెంటిఫై చేసి మా హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉచితంగా ఆ ఆర్బిఎస్కే స్కీమ్ ద్వారా లేకపోతే ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా అయినా ట్రీట్మెంట్ చేయబడుతుందండి. సో ఇప్పుడు దాకా ఈ గత ఇరవై నాలుగు నెలల్లో మేము రెండు వందల యాభై నుండి రెండు వందల ఎనభై దాకా ప్రొసీజర్స్ చేయడం జరిగింది. మాకు ఈ ప్రోగ్రామ్ హెడ్ డాక్టర్ కరుణాకర్ పాడి గారు, డాక్టర్ అశోక్ రాజు గారు మాతో ఉన్నందుకు, ఈ ఈ ప్రోగ్రామ్ని ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది.
సార్, ఈ ప్రోగ్రామ్ మీ ప్రోగ్రామ్ స్టేట్లో ఇంకెక్కడెక్కడ ఉంది, మీ దగ్గర ఒక దగ్గర
ఇక్కడ మొత్తం స్టేట్లో చెప్పండి సార్.
ఆ, అయితే ప్రధానంగా మనతో పాటు ఈ డాక్టర్స్ టీమ్ అయితే ఉన్నారు. ఆ, సార్, అబోన్ సబోన్ చిన్న చిన్నారులకి రీబర్త్ ఇస్తున్నారు. నిజంగా ఆ, వాళ్ళకి ఏం ఎందు ఎందుకు పుట్టారో తెలియదు, ఒకవేళ ఎందుకు ప్రాబ్లం వచ్చిందో కూడా తెలియదు, ఆ తల్లిలకు కూడా త- తల్లిదండ్రులు కూడా. ఏం చెప్తారు మీరు దీని మీద?
Uh, yeah, rebirth is a very uh, big word <laughs> you are telling. Thank you for your compliment. Because uh, just now how, how I told, congenital heart defects are uh, there from the birth. It is uh, given by God. So it is a karma or whatever we tell, though we have scientific uh, causes for it, but definitely because of some issue, it is a uh, their uh, karma which has made it. But we don't want uh, the children with the defect, they will grow into the society. We want them to come to the active life. That is the reason why we have taken the mission. Personally, my department, we do around one hundred heart surgeries per month. But still, we want to offer this uh, service to these poor patients who are coming with birth defect, because if we treat them, they will go to a normal life, and tomorrow we don't know, they may become a good citizens to take our state or India ahead. One example I will give.
Uh, twenty, uh, two thousand six, I operated a small child with defect when Doctor Abdul Kalam came, uh, to Visakhapatnam, and that child now studying I I T Kharagpur, he is doing B Tech. So, uh, recently I operated his grandmother and the child came. That gives immense joy for us that this child, if I had not done that child, he would not come to the limelight and he could not become a top engineer by reading at I I T Kharagpur. These are the few examples which makes motivated us beyond getting incentive, money or, uh, name. We want to give this service to the society and hope we will continue. We are capable, we have all structures. Our administration is supporting for this, uh, cause to give this free social service. We want more and more people to take benefit of it.
Doctor గారు చెప్పండి, ఈ ఆర్బీఎస్కే స్కీమ్ ఏంటి, స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టింది ఏంటి, అసలు ఎందుకు ఈ ప్రాబ్లమాటిక్గా ఎక్కువ వస్తుంది ఈ ఈ పుట్టిన పిల్లల్లో వీళ్ళందరికీ?
సార్, ఆ, మన మన దేశంలో నేషనల్ health మిషన్ అని ఒక సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఉంది సార్. ఈ నేషనల్ health మిషన్లో దాని కింద ఆర్బిఎస్కే రాష్ట్రీయ బాల స్వస్థ కార్యక్రమం అని థర్టీ టూ డిఫెక్ట్స్ని ఐడెంటిఫై చేసింది సార్. ఆ థర్టీ టూ డిఫెక్ట్స్లోనే క్లెఫ్ట్ ప్యాలెట్ అని, క్లెఫ్ట్ లిప్ అని, లేకపోతే ఇంకా రకరకాల డిఫెక్ట్స్. అందులో ఒకటి కంజెనిటల్ హార్ట్ డిసీజ్ సార్. ఈ క్లెఫ్ట్ ప్యాలెట్, క్లెఫ్ట్ లిప్ ఇవన్నీ ట్రీట్ చేయడం వాళ్ళకి చాలా ఈజీ సార్. ఎందుకంటే చాలామంది హాస్పిటల్స్ ఉన్నాయి, చాలా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా చేస్తున్నారు. అయితే ఈ కంజెనిటల్ హార్ట్ డిసీజ్కి ట్రీట్మెంట్ ఉన్నందుకు మొత్తం మన స్టేట్లోనే hardly one or two centers ఉన్నాయి. ఎందుకు అంటే ఒకటి చేసేవాళ్ళు లేకపోవడం, లే లేదంటే వాళ్ళకి అందుబాటులోకి ఆ ట్రీట్మెంట్ తేలేకపోవడం. సో దీన్ని ఫైట్ చేస్తూ వాళ్ళు ఒక స్కీమ్ తెచ్చారు. దాన్నే congenital heart disease national health mission scheme. So ఈ స్కీమ్లో ఏంటంటే మూడు సెంటర్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు మన ఆంధ్రప్రదేశ్లో. ఒకటి తిరుపతిలో పద్మావతి, విజయవాడలో Ramesh hospitals, Indo British hospitals, and విశాఖపట్నంలో మెడికవర్ హాస్పిటల్స్ విశాఖపట్నం వెంకోజీపాలెం. సో ఈ మూడు సెంటర్స్ని ఐడెంటిఫై చేసి ఈ సెవెన్ డిస్ట్రిక్ట్స్ని విశాఖపట్నం మెడికవర్ హాస్పిటల్కి అప్పచెప్పారు. సో దీ ఈ పద్ధతిలో ఈ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్లో చిన్నపిల్లలు ఎవరు ఉన్నా వాళ్ళకు ఫ్రీగా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పబ్లిక్ ప్రైవేట్ కొలాబరేషన్లో మేము వెళ్ళి వాళ్ళకి ఫ్రీగా స్క్రీనింగ్ చేసి ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకొచ్చి నీట్గా అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఐదర్ ఇంటర్వెన్షన్ అయితే ఇంటర్వెన్షన్, లేకపోతే సర్జరీ అంటే సర్జరీ చేపించి మళ్ళీ వాళ్ళని జాగ్రత్తగా సర్జరీ డిశ్చార్జ్ చేసి వాళ్ళ సొంత ఊరుకు వాళ్ళని పంపుతాం సార్.
డాక్టర్ గారు, ఈ వ్యాధిని పడడానికి కారణం ఏంటి చిన్నపిల్లలు?
అంటే కారణం అంటే సార్
ఎందుకు అంటే ఈ ప్రాబ్లం ఏంటి, ఎందుకు?
రకరకాల కారణాలు ఉంటాయి సార్. బట్ స్పెసిఫిక్గా ఈ ఒక్క కారణం అని చెప్పలేం. బట్ కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అంటే జన్యుపరంగా వచ్చే కారణాలు, అంటే జెనెటిక్ రీజన్స్. సెకండ్ది మేనరికం సంబంధం చేసుకునే వాళ్ళలో వస్తుంది. అండ్ థర్డ్ థింగ్ మోస్ట్లీ తల్లులకి పుట్టక ముందే పోషకాహారం లేని లేకపోతే అప్పుడు ఈ ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువ సార్. సో ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో హై హై రేట్స్ ఎందుకు ఈవెన్ అప్పర్ సొసైటీలో కూడా ఎందుకు వస్తుందంటే తల్లులు మెజారిటీ ఆఫ్ the times ఈసారి ఇప్పుడు ఐవీఎఫ్ పద్ధతి ద్వారా ప్రెగ్నెన్సీకి వెళ్తున్నారు. అటువంటి టైంలో కూడా కంజెనిటల్ హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది సార్.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ పుట్టిన పిల్లలకు ప్రధానంగా ఈ హార్ట్ ప్రాబ్లం ఎందుకు వస్తుంది అంటే ప్రధానంగా పోషక లోపం, రూరల్లో ఉండే తల్లులు పోషక ఆహారం లేకపోవడం, అలాగే దీనికి సంబంధించి ప్రతి వెయ్యి మందిలోనే ఎనిమిది మంది పిల్లలకైతే ప్రాబ్లం అయితే వస్తుంది. అయితే ఆర్బీఎస్కే స్కీమ్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ అయితే మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మూడు హాస్పిటల్కి అయితే పెట్టారు. అందులో విశాఖ మెడికవర్ హాస్పిటల్ ఒకటి. ఈ నేపథ్యంలో ఇక్కడ డాక్టర్ టీం అంతా మొత్తం రూరల్కి వెళ్ళి మొత్తం అంతా వాళ్ళంతా పరీక్షించి ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళందరినీ హాస్పిటల్ తీసుకొచ్చి సర్జరీస్ అయితే చేస్తున్నారు. నిజంగా ఈ సర్జరీస్ చేయడం కూడా మాది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. వాళ్ళకి సర్వీస్ చేయడం కూడా మేము చాలా ఆనందదాయకంగా ఫీల్ అవుతున్నాం. ఈ నేపథ్యంలో అసలు ఈ పోషక లోపం వల్ల ప్రధానంగా ఇది వస్తుంది. అలాగే మేనరికం, అలాగే ప్రెగ్నెంట్ లేడీసు కంటిన్యూగా డాక్టర్ పర్యవేక్షణలో అయితే ఉండాలి. ఉంటే మటుకి ఈ ప్రాబ్లం ముందుగానే కనిపెట్టవచ్చు. ఈ పిల్లల్ని అయితే మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం సురక్షితంగా మనం కాపాడుకోగలిగే అవకాశం అయితే ఉంటుందని చెప్పి ఈ మెడికవర్ డాక్టర్స్ టీమ్ అయితే తెలియజేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో Sivaramakrishna, R T V, Visakha Medicover hospital నుంచి.